కూటమి సర్కార్ చేసే ప్రతి తప్పుకు త్వరలోనే ప్రజలు సమాధానం చెప్తారన్నారు వైసీపీ నేత అంబటి. పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కార్యాలయంపై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ సతీష్కు ఫిర్యాదు చేశారు. దాడి చేసిన వారిని వదిలి తిరిగి తమపైన పోలీసులు కేసులు పెట్టడం ఏంటని అంబటి ప్రశ్నించారు.
ఇవాళ పెదకూరపాడులో ఈ రకమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది సహించరానటువంటి అంశం. పెదకూరపాడు రిప్రజెంట్ చేసినటువంటి శంకర్రావు గారు పెదకూరపాడు వెళ్ళటానికి వీల్లేదనేటువంటి ఒక పద్ధతుల్లో తెలుగుదేశం నాయకులు ప్రవర్తించడం, దానికి పోలీసులు సహకరించడం సరైనటువంటి విధానం కాదు అని మనం చేస్తున్నాం. దీని మీద మేమందరం కూర్చొని మాట్లాడుకుంటాం. ఖచ్చితంగా పెదకూరపాడు వెళ్తాం, పెదకూరపాడులో కార్యకర్తల మీటింగ్ పెడతాం. పోలీసులు దానికి రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ఉంటుంది. ఏ చిన్న విషయం జరిగినా దానికి బాధ్యత వహించాల్సింది ఈ ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం. ఐదు సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేసినటువంటి ఒక శాసనసభ్యుడు ఆ నియోజకవర్గం వెళ్ళటానికి వీల్లేదంటారా? వెళ్తే ఊరుకోరా? హింసా ధోరణితో బెదిరించాలనేటువంటి